రంగరంగ వైభోగముగా ఆనాటి కాలాన మహాతల్లి ఉగ్లీదేవి ధరణీదేవి గారు అలా కళ్యాణం చేస్తా ఉన్నారు గోయమ్మ. 12 తంబాల పంద్రోలో చేరు రోటాకులు తెచ్చి పైన పరిసేరు.
12 తమాల పదలేసిరి బావుడుగా
నాయన 12 తంబాల పంద్రులు వేసి ఆ బారుడాకులు తెచ్చి పైన పరిసేరు.
బావుడు తెచ్చి
శ్రీనివాసుడికి పద్మాదేవికి ఊరైదు రోజు పెళ్ళి అందముగా చేసేరు.
ఓ
5 రోజుల పెళ్ళ ముచ్చటగా చేసు.
5 రోజుల పిల్ల అంతగా చేసిరా, 3 రోజుల పెళ్ళి ముసలిగా చేసా.
శ్రీనివాసుడికి పద్మాదేవికి 70 ఏకల కళ్యాణం చేసేరు. నాయనా ఎప్పుడైతే కళ్యాణం జరిగిందో బ్రాహ్మణులకి కాసులు బోర్లు కానుకలుగా ఇచ్చి సాగనంపేరు.
ఓయ్
శ్రీనివాసుడు పద్మాదేవితో ఆకాశరాజు మేడల్లో పద్మాదేవితో ఉన్న చిట్టిమేను చంద్రరావు గురువు గారు, నందంపూడి గ్రామం. వీళ్ళతో కనుక మీరు kolasambaram చెప్పించుకోవాలనుకుంటే 8500648278 లేదా 9908377693 నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రాం బుక్ చేసుకోవచ్చు. మహానుభావుడు శ్రీనివాసుడు. నాయనా శ్రీనివాసుడు పద్మాదేవిని కళ్యాణం ఆడాడే కానీ భగవంతుడికి అవతారము లేదండి.
ఓయ్
శ్రీనివాసుడు అవతారం మారిపోయి ఏడు కొండల వారు అవతారం మారటానికి సిద్ధముగా ఉన్నాడు ఓయమ్మా. శ్రీనివాసుడు అవతారం మారిపోతానన్న సంగతి భూలోకంలో ఉన్న లక్ష్మీదేవికి తెలియదండి. నాయనా సవా ఆ ప్రేమించి పెళ్ళాడిన పద్మాదేవికి తెలియదంట, పెంచిన ఒగిలీదేవికి తెలియదంట.
ఓయ్
నాయనా బ్రహ్మాదేవుడు ఎక్కడికో నారదా బ్రహ్మో నారదా బ్రహ్మకి ఆగిలంపయ్యో.
ఓయ్ బ్రహ్మదేవుడి కనుక నారద నారద బ్రహ్మకే ఆగిలింపయ్యా.
బ్రహ్మదేవుడు కొడుకు నారదా బ్రహ్మకి ఆగిలింపులయ్యాయి. అయ్యయ్యో నేను పెట్టిన కయ్యం వల్లే కదా మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవుడి భాగాలు అయ్యారు.
ఓయ్
శ్రీనివాసుడు అవతారం మారి పద్మాదేవిని ప్రేమించి కళ్యాణం మారేడు.
అవునండి గురుగారు.
మరలా ఏడు కొండల వారు అవతారం మారుతున్నారు అని నారద బ్రహ్మ లక్ష్మీదేవి వద్దకు వెళ్ళాడు గోయన్నా.
ఓ
ఓ ఆయన ఎక్కడ ముత్తాపత్తుల సత్యనారాయణ గారు, ముత్తాపత్తుల సత్యనారాయణ గారు దుర్గాతల్లి నమ్మిన పరమ భక్తులు ఏడుకొండల వారికి అమ్మవారికి 100 రూపాయల కానుకలు పంపేరు.
ఓయ్ ఓయ్
వారి వారి కుటుంబాన్ని ఏగల తల్లి వెంకటబాబు మంగా తల్లి నాయనా ఓయే నాచారి మా ఊరు ముత్యాలమ్మ తల్లి వారి వారి కుటుంబాన్ని తొక్కేడు భూదేవి కాసేడు సరన్న ఏరిన గోవులు తాండవల మల్లి దుర్యోధన మల్లి వారి వారి కుటుంబాన్ని ఇలా కాపాడుతూ ఉండాలి గోయందో
ఓ ఓయ్ ఓ గోడి కలగాలి, కాసులచ్చించాలి, ఏడు ఉండాలి, పరపద కలగాలి, సంపద పెరగాలి. గోవిందా.
దుర్గాతల్లి గోయందో.
గోవిందా.
అమ్మ ఎవరు వెళ్ళిపోకండి అమ్మ, అమ్మవారు వచ్చేస్తారు ఒక పావుగంటలోని. ఓయ్ ముత్తాబత్తుల దుర్గారావు గారు, ముత్తాబత్తుల దుర్గారావు గారు అమ్మవారికి ఏడుకొండల వారికి 100 రూపాయల కానుకలుగా పంపేది.
ఓయ్ ఆహా ఆ ఆ ఆ ఆ ఓయ్
వారి వారి కుటుంబాన్ని ఏగల తల్లి వెంకటబాబు మంగా తల్లి భోగనాచారి ముత్యాలమ్మ తల్లి సత్తమ్మ తల్లి వారి వారి కుటుంబాన్ని ఇలా కాపాడుతూ ఉన్నారు గోయందో.
ఆ ఆ ఆ ఆ గోవిందా.
ఓయ్ ముత్తాబత్తుల ధనలక్ష్మి గారు,
ఓయ్ ఆ ఓయ్ ఆ
ముత్తాబత్తుల ధనలక్ష్మి గారు దుర్గాతలకి 50 రూపాయల కానుకలుగా పంపేరు.
ఆ ఆ
వారి వారి కుటుంబాన్ని ఏగల తల్లి వెంకటబాబు మంగా తల్లి ఓహే రాజారి కామునూరు పెద కాపు మా ఊరు ముత్యాలమ్మ తల్లి బాజిత్తమ్మ తల్లి వారి వారి కుటుంబాన్ని ఇలా కాపాడుతూ ఉండాలి గోయందు.
ఆ ఆ ఆ ఆ ఆ గోవిందే.
దుర్గాతల్లి గోయందా
గోవిందే.
లోకమాత గోయందు.
గోవిందే.
కలకత్త కాళీ బొమ్మ బెజవాడ తిరగామమ్మ, కలకత్త కాళీ బొమ్మ బెజవాడ తిరగామమ్మ,
తిరగాలమ్మా,
తిరగమ్మ నీకేమి చెప్పనమ్మా,
చెప్పాలమ్మా,
కోటి కనక పిల్లి పుట్టిల్లు కదే కోట,
కోటిపల్లె తల్లే బొత్తుల మగల మాత,
నీకేమి చెప్పనమ్మా.
కూతురు తలగమ్మో నీకేమి చెప్పాలమ్మా.
వారి వారి కుటుంబాన్ని కాపాడుతూ ఉండాలి గోయమ్మో. అయితే నాయన సదా మహానుభావుడు నాథబ్రహ్మ లక్ష్మీదేవతకెళ్ళాడు.
ఆ ఓయ్ ఆ
అమ్మా లక్ష్మి, నువ్వు ఇలా నోములు నోస్తా ఉన్నావా, పూజలు చేస్తా ఉన్నావు, నువ్వు నోములు ఎవరికమ్మా, నువ్వు చేసే పూజలు ఎవరికమ్మా?
ఓయ్ ఆ ఆ ఏ ఆ ఆ
నీ పెనుడి మహావిష్ణుమూర్తి శ్రీనివాసుడి అవతారం మారి మరొకరి కళ్యాణం మారి మరలా అవతారం మారటానికి సిద్ధముగా ఉన్నా.
ఆ ఆ ఓయ్
అమ్మా ఇప్పుడే కానీ నీ భర్త నువ్వు కలుసుకోకపోతే ముందు ముందుగా నీకు అవతారం లేదన్నాడు గోయందు.
ఆ గోవిందే.
లక్ష్మీదేవి గొల్లమని బాధపడిపోతున్నది. నారదా, నేనుండగా నా యొక్క పెనిమిటి మరొకరు కళ్యాణం ఆడేడా, ఇదేమి ధర్మము అని లక్ష్మీదేవి శ్రీనివాసుడి వద్దకు వస్తుంది గోయమ్ము. అయ్యో నాదరా, నాదా, నాదో, నా ప్రాణనాథ నాదియో. అయ్యా ఎంత పని చేశారు నాదా, నా ప్రాణనాథ నాదియో. నాదా ఎంత పని చేశారు నాదా, నేనుండగా మరొకరిని కళ్యాణం ఆడి ఇదేమి ధర్మము అని లక్ష్మీదేవి గొల్లెమని బాధపడిపోతున్నది.
ఇదే వినాయము. ఆ ఓయ్ ఆ
లక్ష్మి, నేను మహావిష్ణుమూర్తినైతే ఎవడో మునేసి వచ్చి నాకు సాత్మితుడు కోపించి కొల్లాపురి పట్నం వెళ్ళిపోయేవు, అలికబడి అమ్మగారి వెళ్ళిపోయేవు.
ఆ అమ్మగారింటికి వెళ్ళిపోయావు. ఆ
నువ్వు లేని కారణాల వల్ల చెట్టుకి పుట్టుకి కాకుండా సేరుమై ఉన్నా, నువ్వు లేని కారణాల వల్ల ఒగిలీదేవద్ద శ్రీనివాసుడిగా పెరిగి పద్మాదేవిని ప్రేమించి కళ్యాణమాడే లక్ష్మి, నిన్ను మాత్రం విడిచిపెడతానా?
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఓహో
ఇంకొక 7 గడిల్లో ఏ రమదేవ గర్భాన ఏడుగురు కొడుకులు ఎదురమోత ఏడో కొడుకుగా ఏడు కొండల్లో వెంకట బాబుగా ఎలిసి పెడతా.
ఆ ఓయ్
నీవు ఆలమూరు పట్టణారు వీళ్ళ మంగగా పుట్టమన్నాడు గోయమ్ము. లక్ష్మీదేవికి అరివేలు మంగాదేవి అవతారం ఇచ్చాడు.
ఆహా అవునండి గురువు గారు.
లక్ష్మి, నీ తండ్రి ఆలమదాదుకుడు, నీ తల్లి ఇండియాదేవి.
ఓయ్ ఆహా ఆ
ఇండియాదేవి గర్భమున తోకలకి తొలిపోతా తొలిసూరు మంగగా పుట్టమన్నాడు ఓయమ్ము.
ఆ ఓయింది.
లక్ష్మి, ఎప్పుడైతే మంగగా పుడతావో నీకు నాకు మేనత్త మేనమామ బిడ్డలుగా కళ్యాణం అవుతాది.
ఓయ్ ఆ ఆ ఆ
కళ్యాణం అంటే ఆడుతాను కానీ నీతో కాపురమసేనన్నాడు గోయన్నా.
ఆ ఓయింది.
ఎందుకంటే ఆదిష్ణుమతి అవతారంలో నన్ను ఎన్ని పాటలు పెట్టేవో ఏడు కొండల వారి అవతారంలో అని లక్ష్మీదేవికి మంగాదేవి అవతారం ఇచ్చాడు.
ఆ ఆ ఓ నీకు అన్ని కోట్లు పెడతాం. ఆ
ప్రేమించి పెళ్ళాడిన పద్మాదేవి అంటున్నాడు, నాదో నాదో నాదా నాదో, ఎంత పని చేసేవా నాదో.
ఆ ఎంత
కావాలి నన్ను పెళ్ళాడా, నన్ను పెళ్ళాడే
పిల్లలారా
పిల్లవలేదా నన్ను పెళ్ళాడు,
నన్ను పెళ్ళాడు
నన్ను పెళ్ళాడే నా ప్రాణనాథు.
పిల్లవడే నన్ను పెళ్ళాడే నన్ను పెళ్ళాడే నా పెళ్ళాడా ఓ నన్ను పెళ్ళాడేరు.
నాదానికి పిల్లవలేదని నన్ను పెళ్ళారు, నన్ను పెళ్ళాడేరు నాదా.
ఓయ్
ఇదిగో నాయన సందాలు నాదు, పేరన్న లేదా నాదు,
నాదు లేదయ్యా
నాదు.
నాదు
ఉన్నాయి. ఓయ్ నాయన వెంకటరమణ, పశ్చిమాల ప్రసాద్ గారు, పశ్చిమాల ప్రసాద్ గారు దుర్గాదండముల పరమభక్తులు. నాయనా ఏడుకొండల వారికి అమ్మవారికి 100 రూపాయల కానుకలుగా పంపారు. వారి వారి కుటుంబాన్ని ఏగల తల్లి వెంకట బాబు మంగా తల్లి గోవే నాచారి మా ఊరు ముత్యాలమ్మ తల్లి నాయనా వారి వారి కుటుంబాన్ని తొక్కెడు భూదేవి రాజేశ్వరన్న ఏనిన గోవులు వారి వారి కుటుంబాన్ని ఇలా కాపాడుతూ ఉండాలి.
ఓయ్ తోడు కలగాలి, ఆలోచించాలి, ఏమన్నా ఉండాలి.
గోయందు తిరగాతల గోయందు రాజరాజేశ్వరి గోయందు దుర్గమ్మో ఓలమ్మ ఓ తల్లి నాలావతల పూలమ్మ,
ఓ తల్లి ఓ తల పోలమ్మో,
ఓలమ్మ ఓ తల్లి నాలావతల పూలమ్మ,
అమ్మ ఓ తల్లి ఓ తల పోలమ్మ.
పరికరాల కొండలపైనే నాయమ్మ, పరికరాలు కొండపైన తలుపుల పోలేవమ్మ, పరికరాలు కొండపైన తలుపుల పోలేవమ్మ, పడునే దుర్గమ్మ, మా ఊరు గ్రామములో ముత్యాల పోలేవమ్మ, ముత్యాలమ్మ తల్లి అమ్మే దుర్గమ్మ, నీ కడిగడిగో దండాలమ్మే నాయమ్మ, కడిగడిగో దండాల ఆపాట బొక్కులమ్మ ఓయమ్మో. అయితే నాయన ప్రేమించి పెళ్ళాడు పద్మాదేవి. అయితే సవా ఆ పద్మాదేవి గొల్లుమని బాధపడిపోతున్నాను.
ఓయ్
నాడు
ఓయ్
మారిపోతారా
అప్పుడే తార మారిపోతారా?
నాదా శవ అప్పుడే అవతారం మారిపోతున్నా. చేతిగా కనాల చేతులున్నాయి, నట్ట బాసిగల నట్టనున్నాయి, కాలబారాని నాయన సంతల తీరలేదు అనగానే పద్మ నిన్ను మాత్రం విడిచిపెడతానా? శవా నేను ఏడు కొండల్లో వెంకన్న బాబుగా పుడతాను, నీవు గోల్కొండ పట్నాన సాయిబులింట గోవేనాంచరుగా పుట్టమన్నాడు గోయన్నా.
ఓ
ఆ పద్మాదేవికి గోవేనాంచారు అవతారం ఇచ్చాడు మహానుభావుడు.
అవునండి గురువు గారు.
ఎప్పుడైతే గోవేనాంచారు అవతారం ఇచ్చాడో, అమ్మాయి నిన్ను నా ఏడు కొండల్లోకి తీసుకెళ్తాను, తీసుకెళ్తాను కానీ కళ్యాణం ఆడను. కళ్యాణం అంటే ఆడను కానీ నీతోటే కాపురం చేసుతాను. ఎన్న సందాలే ఎక్కడ చూస్తానా?
మీ అంతా చందాలు నేను చేస్తారా?
అరే నీతో కాపురం చేస్తాను,
నీ అంత చందా నాకు తీర్తానే.
నీ అన్న సందల సోకు సర్దాలు ముద్దు ముచ్చట్లు ఆ ఏడు కొండలో తీరుస్తానన్నాడు గోవిందో.
ఓ
పద్మాదేవికి బోయేనాంచారు అవతారం ఇచ్చాడు.
ఆహా, అవునండి గురుగారు.
ఆ పెంచిన తల్లి మొగిలిదేవి గొల్లుమని బాధపడిపోయి, కొడుకు పెంచిన ప్రేమలా తీరన్నా లేదు,
ఓ బాధపడుతుందండి. అరే
చేస్తావా ఓ శ్రీనివాసు, కొడుకా పెంచిన ప్రేమలో తీరలేదు, అప్పుడే అవతారం మారిపోతున్నావు అని తల్లిగారు బాధపడుతున్నారు.
అవునండి గురుగారు.
అప్పుడు శ్రీనివాసుడు అన్నాడు, అమ్మా నేను కృష్ణ అవతారంలో నువ్వు యశోదవమ్మా, నీ చేతుల మీద నాకు కళ్యాణం జరగలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు చూసావా ఒకటిదేవగా నీ చేతుల మీద కళ్యాణం ఆడే అమ్మా నిన్ను మాత్రం విడిచిపెడతానా?
ఓయ్ అవునమ్మా. ఓయ్
కన్న తల్లి ప్రేమల కన్నా పెంచిన తల్లి ప్రేమల చాలా గొప్పవమ్మా అని ఒకటి దేవుడి పంచరంగుల పువ్వుల మాలగా చేసి మెల్లో ధరించి శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడు గోవింద.
ఓయ్ ఓ చాలా మంచి అమ్మా. ఓ
వెనక్కి దేవుడే ఎగడిగోలేసు శ్రీనివాసుడమ్మా.
దేవుడు ఏడగోలితే తెలవాల ఏడో రాదమ్మా.
మహానుభావుడు శ్రీనివాసుడు శిలారాణిగా మారి శ్రీనివాసుడు ఆత్మజ్యోతి పైకి లెగిసి భూదేవికి ఆకాశానికి మధ్యలో ఆగి ఉన్నాడు.
ఓ అలాగా అంటుందండి.
ఆగి ఉన్నది. నాయనా, ఇప్పుడు దాకా మన పాడబోయిన కథ
ఓయ్. ఓ శ్రీనివాసుడి కళ్యాణం అండి.
శ్రీనివాసుల పద్మాదేవి కళ్యాణం అండి.
ఆహా.
ఇప్పుడు పాడబోయేది
ఓ ఎక్కడ బాబు జీవితం అండి.
ఏడుకొండల వారి జీవిత చరిత్ర.
అవునండి గురుగారు.
అవును కదా నాయన?
ఓయ్.
ఓ గోత్రాయుగము, ఓ తేత్రాయుగము, కలియుగము, మూడు యుగాలు కలిసి ఒక కథగా నడిచింది.
ఓ జాయకము, ఆ. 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 ఆ.
ఇప్పుడు పాడబోయేది కలియుగం అండి.
ఆ.
అంటే ఏడుకొండల వారి జీవిత చరిత్ర.
ఆ.
అవును కదా?
అవునండి గురుగారు.
నాయన, ఇప్పుడు దాకా అల్లరి చేసినా అల్లరి చేయకపోయినా వాయిద్యాలతో కథ ముందుకు నడిచింది.
ఆ. వా. ఆ. ఆ.
ఇప్పుడు పాడబోయేది వెంకటబాబు కథ కాబట్టి చక్కగా ఆలకిస్తే.
ఆ. ఆ.